జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కారు గుర్తుకే
మన ఓటు. మల్లె పువ్వు తెలుపు, మల్లె పువ్వు తెలుపు, తెలంగాణ గెలుపు.
తెలంగాణ గెలుపు.
తెలంగాణ గెలుపు. వినోదన్న గారి నాయకత్వం, వినోదన్న గారి నాయకత్వం.
కారు గుర్తుకే కేటీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
మన ఓటు.
జై.
రేపు 13వ తేదీ జరగబోయే పార్లమెంట్ ఎన్నికల ప్రచార పర్వం ఇవాళ సాయంత్రం 6 గంటలతో ముగుస్తున్న నేపథ్యంలో మా ఓటర్ మహాశయులకు, సిరిసిల్ల నియోజకవర్గ ఓటర్ మహాశయులకు ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ తరఫున, కేటీ రామారావు గారి తరఫున, అభ్యర్థి వినోద్ కుమార్ గారి తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను. మీ ఆదరణ, మీ ప్రేమ, మీ అభిమానం మేము గ్రామ గ్రామం తిరుగుతూ ఉంటే, ఇల్లు తిరుగుతూ ఉంటే మీరు చూపెట్టిన ఆదరణ, ప్రేమ, మా పైన ఉన్న మీకు ఒక ఆప్యాయత, అదేవిధంగా కేసీఆర్ గారి నేతృత్వంలో కేసీఆర్ గారిని మీరు ఆరాధించే ఏదైతే విధానం ఉన్నదో చాలా మాకు సంతోషంగా అనిపిస్తూ ఉన్నది. కేసీఆర్ గారి నేతృత్వంలో తెలంగాణ రాష్ట్ర సాధించుకున్న తర్వాత వారి 10 సంవత్సరాల పాలనలో ఎటువంటి కార్యక్రమాలు జరిగినాయి నేను చెప్పనక్కర్లేదు. ఇవాళ ఒకటే మాట మీకు నేను ఇవాళ మీతో మాట్లాడటానికి కారణం, మీరందరూ కూడా గత 10 సంవత్సరాల క్రితం తెలంగాణ రాకపూర్వం మన పరిస్థితులు ఎలా ఉండే, ఈ 10 సంవత్సరాల కాలంలో కేసీఆర్ గారి నాయకత్వంలో, కేసీఆర్ గారి ప్రభుత్వంలో మన స్థితిగతులు ఏ రకంగా మారాయి అనేది ఒకసారి ఆలోచన చేయాలి. తిరిగి మళ్ళీ 5 నెలల కాలంలోనే కేసీఆర్ గారిని మీరు వద్దనుకొని ఇచ్చిన తీర్పు ఇలా మేము శిరసావహిస్తూనే కాంగ్రెస్ పాలన ఏవైతే మోసపూరిత వాగ్దానాలు మీకు చేయడం జరిగిందో దానిపైన, ఆ పునాదులపైన మిమ్మల్ని నమ్మించి విశ్వసించి ఇవాళ ఈ 5 నెలలలో అనేక మోసాలు చేసిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తుంచుకోవాలి. ఎట్లుండే తెలంగాణ 10 సంవత్సరాల క్రితం, ఈ 10 సంవత్సరాలు కేసీఆర్ గారి పాలనలో ఏ రకంగా ఉంది, మళ్ళీ తిరిగి ఈ 5 నెలల్లో పాతకాలం గుర్తొచ్చే విధంగా, పాతకాలం పునరావృతమయ్యే విధంగా ఇవాళ పరిస్థితులు నెలకొల్పుతున్న తరుణంలో మీకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మీకు తెలియదని కాదు, మీరందరూ కూడా విజ్ఞులు, కానీ విచక్షణతోని మీరు ఓటేయాలని మిమ్మల్ని ప్రార్థిస్తూ ఉన్నాను బీఆర్ఎస్ పార్టీ తరఫున.
మంచి జరగాలి మన తెలంగాణ. ఇవాళ ఈ 10 సంవత్సరాల్లో కేసీఆర్ గారి నేతృత్వంలో భారతదేశంలోనే ఒక అగ్రగామి రాష్ట్రంగా అనేక జిల్లాలకు, అనేక రాష్ట్రాలకు మనం దిక్సూచిగా తయారైన పరిస్థితులను ఒకసారి గుర్తు చేసుకోవాలి. మళ్ళీ పాత రోజులు మనకు ఆ భయంకరమైన పరిస్థితులు నెలకొల్లకూడదు అనే ఉద్దేశంగానే ఇవాళ మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉన్నాను. ఇవాళ మీరు గమనించాలి, 10 సంవత్సరాల బీజేపీ పాలనలో మోదీ గారి నేతృత్వంలో ఏ రకంగా దేశాన్ని వారు నడిపిండ్రు అనేది స్పష్టంగా అర్థమవుతూ ఉన్నది. మీ నల్లధనం తెచ్చి ప్రతి ఒక్క ఖాతాలో 15 లక్షలు ఇస్తాను, అది సాధ్యం కాలే. సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తాను, అది సాధ్యం కాలే. అనేక వాగ్దానాలు. ఇవాళ గ్యాస్ సిలిండర్ ఆనాడు 400 రూపాయలు ఉన్న గ్యాస్ సిలిండర్ 1200 అయితే మళ్ళీ అంటే ఆనాడు గ్యాస్ సిలిండర్ 400 ఉన్నప్పుడు ప్రజలను ఒక ఆనాడు మోసపూరిత వాగ్దానం మోదీ గారు చేసినారు, ఇంకా తగ్గిస్తాను, పోయేటప్పుడు మీరు గ్యాస్ బండకు దండం పెట్టుకొని పోయి ఓటేయాలి అని ఆనాడు ఏదైతే చెప్పిండో తిరిగి మేము కూడా ఇవాళ అదే చెప్తా ఉన్నాం. గ్యాస్ బండకు ఓటేస్తే మళ్ళీ దండం పెట్టి మనకు టీఆర్ఎస్ పార్టీ కారు గుర్తుపైన ఓటేయాలి. అనేక మోసాలు చేసి వాగ్దానాలు చేసి 10 సంవత్సరాలు పబ్బం గడుపుకొని దేశాన్ని బాగా ఉద్ధరించిన అనేది ఏదైతే అంటా ఉన్నాడో ప్రజల జీవితాలను అతలాకుతలం చేసిన విషయం బీజేపీ అనేది మనం ఒకసారి ఆలోచించాలి. ధరల ఆకాశాన్ని వెంటనే 60 రూపాయల పెట్రోల్ 105 రూపాయలైంది. నిత్యావసర వస్తువులన్నీ కూడా పిచ్చిగా పెరిగిపోయినాయి. అన్ని రకాల సమస్యలు ఇవాళ నెలకొన్న పరిస్థితుల్లో ఇక్కడ ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఇక్కడ చేసిన వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా తుంగలో తొక్కేసి తెలంగాణ ప్రజలు ఏదైతే ఉన్నదో మోసపోవాలని అనుకుంటారు. అందుకనే నేను మోసగిస్తా ఉన్నాను, అబద్ధాలు చెప్తేనే నమ్ముతారు కాబట్టి నేను అన్ని అబద్ధాలు చెప్పినా అని ఆయనే చెప్పడం జరిగిందనే విషయాన్ని ఒకసారి గుర్తు చేసుకొని ఇవాళ మోదీ గారు చంద్రబాబు నాయుడు గారు ఏకమైండ్రు. ఇవాళ కూటమిలో చంద్రబాబు భాగమైండు. ఇక్కడ మన రేవంత్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి కూడా చంద్రబాబు నాయుడు గారి కనుసన్నల్లో ఇవాళ వ్యవహారం చేస్తూ ఉన్నాడు. పేరుకు కాంగ్రెస్ కానీ ఆయన కప్పుకున్నది పచ్చ కండువ. చంద్రబాబుకు ముందు నుండి కూడా అనుంగా అనుచరుడిగా పనిచేస్తూ ఇలా తెలంగాణ రాష్ట్రం పెద్ద ప్రమాదం పొంచి ఉన్న తెలంగాణ రాష్ట్రానికి అనేది మనం ఆలోచించాలి. మోదీ గారి ఆలోచనలో హైదరాబాద్ బాగా అభివృద్ధి చెందింది, దీన్ని తీసుకుపోయి కేంద్రపాలిత ప్రాంతం చేయాలి అని ఒక ఆలోచన అయితే, చంద్రబాబు నాయుడుది ఇంకో దుర్మార్గమైన ఆలోచన, రేవంత్ రెడ్డి గారిని అడ్డం పెట్టుకొని తెలంగాణను తిరిగి ఆంధ్రాలో కలిపే ప్రమాదం కూడా ఉన్నదనేది కూడా ఈ ప్రజానీకం మన ఓటరు మహాశయులు మీరు గుర్తుంచుకోవాలి. కేసీఆర్ గారి పాలన మనందరినీ కూడా కడుపులో పెట్టుకొని ఆయన ఏ రకంగా మన కష్టాలను మన ఇబ్బందులను ఒక్కటొక్కటిగా తొలగిస్తూ తెలంగాణ పచ్చగా అయిన పరిస్థితులను ఒకసారి మనం చూస్తూ నెమరేసుకోవాలి. తిరిగి అటువంటి పరిస్థితులు ఇవాళ ఈ 5 నెలల్లో మళ్ళీ ఇబ్బందులైన తిరిగి అటువంటి పాలన రావాలి. అటువంటి మీకు సౌకర్యాలు కలగాలంటే పార్లమెంట్లో గులాబీ జెండా సైనికుల్ని, పార్లమెంట్ సభ్యులను మీరు ఖచ్చితంగా గెలిపించాలి. దాంట్లో విద్యావంతుడు, గుణవంతుడు, ఇదివరకు పార్లమెంటు సభ్యునిగా 10 సంవత్సరాలు అనేక కార్యక్రమాలు చేసి తెలంగాణ పోరాటంలో ఆది నుండి ఉన్నాడు. 2001 నుండి, 2000 నుండే తెలంగాణ పార్టీ పుట్టుక మొదటి నుండే కేసీఆర్ గారి వెంట నడుస్తూ ఈ 24-25 సంవత్సరాలు ఆయన అనుచరుడిగా పనిచేస్తూ, పార్లమెంట్ సభ్యునిగా 10 సంవత్సరాలు పనిచేస్తూ ఈ ప్రాంతానికి అనేక కార్యక్రమాలు చేసిన ఒక మంచి వ్యక్తి వినోద్ కుమార్ గారు. ఆయన ఇవాళ ఆయన పైన పోటీ చేసే బండి సంజయ్ గారి మీరు ఆయన 5 సంవత్సరాల హయాం కూడా చూసిండ్రు, మాటలు తప్ప ఏ ఒక్క పని కూడా చేసింది లేదు. కాబట్టి వినోద్ కుమార్ గారిని గెలిపించి మన గులాబీ జెండా పార్లమెంట్లో గలమిప్పటానికి, ఇవాళ ఈ ప్రమాదాల నుంచి దూరం చేయడానికి మన సైనికులు అక్కడ అవసరం. కాబట్టి ఖచ్చితంగా 13వ తేదీ నాడు మీరు అందరూ కూడా విచక్షణతో ఆలోచించి కారు గుర్తుపైన ఓటేసి కేసీఆర్ గారిని, కేసీఆర్ గారి పార్టీని, మా అందరినీ కూడా మీరు దీవించాలని కోరుకుంటూ జై తెలంగాణ.
జై తెలంగాణ.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి VCM news, voice of common man.